కొరింథు వారి లేఖ. కొరింథులో ఉన్న 1వ అధ్యాయం. కొరింథులో ఉన్న దేవుని సంఘానికి, అంటే క్రీస్తు యేసు ద్వారా పవిత్రమైన వారికి, తన సంకల్పం ప్రకారం యేసుక్రీస్తుకు రాయబారిగా ఉండేందుకు దేవుడు పిలిచిన పౌలు సోదరుడు సొస్తనేసు రాస్తున్న సంగతులు. మన ప్రభువైన యేసుక్రీస్తు పేర ప్రతి స్థలంలో ప్రార్థన చేసేవారితో కూడా పవిత్రులై ఉండడానికి మీరు దేవుని పిలుపు పొందారు. యేసు వారికి మన ప్రభువే, మనకు ప్రభువే. మన తండ్రి అయిన దేవుని నుంచి, ప్రభు అయిన యేసుక్రీస్తు నుంచి అనుగ్రహం, శాంతి మీకు కలుగుతాయి గాక. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మీకు ప్రసాదించిన అనుగ్రహం కారణంగా నేను మీ గురించి నా దేవునికి ఎప్పుడూ కృతజ్ఞత చెబుతూ ఉన్నాను. దేని గురించి అంటే, క్రీస్తులో మీరు ప్రతి విషయంలో మాట్లాడే సామర్థ్యం అంతటిలోనూ జ్ఞానం అంతటిలోనూ అభివృద్ధి చెందారు. అలాగే క్రీస్తుని గురించిన సాక్ష్యం మీలో సుస్థిరమైపోయింది. అందుచేత దేవుడిచ్చే సామర్థ్యాలలో ఏదీ మీకు కొదువుగా లేదు. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రత్యక్షం కోసం ఆశతో ఎదురుచూస్తూ ఉన్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చే రోజున మీరు నిందారహితులై ఉండేలా ఆయన మిమ్మల్ని చివరి వరకు సుస్థిరంగా ఉంచుతాడు. తన కుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు సహవాసానికి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. సోదరులారా, మీరంతా ఒకే మాట మీద ఉండాలని, మీలో విభేదాలు లేకుండా చూచుకోవాలని, మీరు మనసులో ఉద్దేశాలతో పూర్తిగా ఏకీభవించాలని మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేర మిమ్మల్ని వేడుకుంటున్నాను. నా సోదరులారా, మీ మధ్య జగడాలు ఉన్నట్లు క్లోయే ఇంటి వారు మీ గురించి నాకు తెలియజేశారు. ఇంతకు నేను చెప్పవచ్చేది ఏమిటంటే, మీరంతా ఇలా అంటున్నారు, నేను పౌలు పక్షం వాణ్ణి, నేను అపోల్లో మనిషిని, నేను కేఫా పక్షం వాణ్ణి, నేను క్రీస్తు మనిషిని. క్రీస్తు విభాగాలైపోయాడా ఏమిటి? పౌలు మీకోసం శిలువ మరణం పొందాడా? పౌలు పేర మీరు బాప్తిస్మం పొందారా? నా పేర మీరు బాప్తిస్మం పొందారని ఎవరూ చెప్పకుండా నేను క్రిస్పస్కు, గాయిసేస్కు తప్ప ఇంకెవరికీ బాప్తిస్మం ఇవ్వలేదు. ఇందుకు దేవునికి కృతజ్ఞుణ్ణి. స్టెఫనస్ ఇంటి వారికి కూడా బాప్తిస్మం ఇచ్చాను. ఇంకెవరికైనా ఇచ్చానో లేదో నాకు గుర్తులేదు. క్రీస్తు నన్ను పంపినది బాప్తిస్మం ఇవ్వడానికి కాదు గాని శుభవార్త ప్రకటించడానికి. క్రీస్తు శిలువ వ్యర్థం కాకూడదని లౌకిక జ్ఞానవాక్కులతో ప్రమేయం లేకుండా ప్రకటించడానికి నన్ను పంపాడు. శిలువ సందేశం నశించిపోతున్న వారికి తెలివి తక్కువతనం గాని రక్షణ పొందుతున్న మనకు అది దేవుని బలప్రభావాలు. ఈ సందర్భంలో రాసి ఉన్నదేమిటంటే, జ్ఞానుల జ్ఞానాన్ని నాశనం చేస్తాను, తెలివైన వారి తెలివిని శూన్యత చేస్తాను. జ్ఞాని ఎక్కడా? ధర్మశాస్త్ర పండితుడు ఎక్కడా? ఈ యుగం తర్కవాది ఎక్కడా? దేవుడు ఈ లోక జ్ఞానాన్ని తెలివి తక్కువతనంగా చేశాడు కదా. దేవుని జ్ఞానం కారణంగా లోకం తన జ్ఞానం మూలంగా దేవుణ్ణి తెలుసుకోలేదు. కనుక ప్రకటించిన సందేశం అనే తెలివి తక్కువతనం ద్వారా దేవుణ్ణి నమ్మేవారిని రక్షించటం దేవుని ఇష్టపూర్వక సంకల్పం. యూదులు సూచన కోసమైన అద్భుతాలు చూపమని అడుగుతారు. గ్రీసు దేశస్థులేమో జ్ఞానం కావాలని దేవులాడతారు. మేమైతే సిలువ పాలైన క్రీస్తును ప్రకటిస్తున్నాం. ఈయన యూదులకు ఆటంకంగా, ఇతర జనాలకు తెలివి తక్కువతనంగా ఉన్నాడు. దేవుని పిలుపు అందిన వారికైతే వారు యూదులైనా గ్రీసు దేశస్థులైనా క్రీస్తు దేవుని బల ప్రభావమే, దేవుని జ్ఞానమే. ఎందుకంటే దేవుని తెలివి తక్కువతనం మనుషుల కంటే తెలివైనది, దేవుని దౌర్బల్యం మనుషుల కంటే బలమైనది. సోదరులారా, మీకు అందిన పిలుపు విషయం చూస్తున్నాను. లోక సంబంధంగా మీలో జ్ఞానులు, ఘనులు, గొప్ప వంశీకులు అనేకులు లేరు. జ్ఞానాన్ని సిగ్గుపరచడానికి దేవుడు ఈ లోకంలోని తెలివి తక్కువతనం ఉన్నవాటిని ఎన్నుకొన్నాడు. బలమైన వాటిని సిగ్గుపరచడానికి దేవుడు లోకంలో బలం తక్కువ వాటిని ఎన్నుకొన్నాడు. ఉన్న వాటిని శూన్యతగా చేయడానికి ఈ లోకంలో పేరు ప్రతిష్టలు లేని వాటిని, తృణీకారానికి గురి అయిన వాటిని, లేని వాటిని కూడా దేవుడు ఎన్నుకున్నాడు. తన ఎదుట ఎవరూ గొప్పలు చెప్పుకోకూడదని ఇందులో దేవుని ఉద్దేశం. అయితే మీరు ఆయన ద్వారా క్రీస్తు యేసులో ఉన్నారు. ఈయనే దేవుని ద్వారా మనకు జ్ఞానం, నిర్దోషత్వం, పవిత్రత, విమోచన అయ్యాడు. ఇందువల్ల రాసి ఉన్న దాని ప్రకారం అతిశయించే వ్యక్తి ప్రభువుని బట్టే అతిశయించాలి.